Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Anudhina Daiva Krupa కార్యక్రమం ద్వారా ఈ దినం దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. నా దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. రోమా పత్రిక పదవ అధ్యాయం పదకొండవ వాక్యంలో ఆయన యందు విశ్వాసముంచువాడెవడును సిగ్గుపడడు అని ఈ వాక్య భాగంలో రాయబడి ఉంది. ప్రతి మనిషిని మనం గమనిస్తే అనేకమైన పరిస్థితులను బట్టి అనేక సార్లు సిగ్గుపడాల్సిన సందర్భాలు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. అందుకే కీర్తనాకారుడైన దావీదు తన కీర్తనలు రాస్తూ అంటాడు పలుమార్లు, దేవా నన్ను సిగ్గుపడనీయకు, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకు అని దేవునికి ప్రార్థన చేయడం మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిజంగానే ఆయన యందు విశ్వాసముంచిన ఏ ఒక్కరూ కూడా సిగ్గుపడరు. సిగ్గుపడాల్సిన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన ఆ పరిస్థితుల్లోంచి విడుదల కలుగు చేసి ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఘనపరిచే దేవుడై ఉన్నాడు. ప్రతి మనిషి జీవితంలో కూడా అనేక సార్లు సిగ్గుపడాల్సిన సందర్భాలు ఎదురవుతూనే ఉంటున్నాయి. మరి అనేక మంది వాళ్ళ శక్తి మీద ఆధారపడి సిగ్గుపడిన పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రతి మనిషి తనకున్న డబ్బును, తనకున్న వెండి బంగారాలను, ఆస్తులను నమ్ముకొని సిగ్గుపడిన పరిస్థితులు ఉన్నాయి. ప్రతి మనిషిని నమ్ముకొని రాజులను ఆశ్రయించి సిగ్గుపడిన పరిస్థితులు ఉన్నాయి. ఈ లోకంలో ఉన్న వాటిని నమ్ముకొని సిగ్గుపడిన పరిస్థితులు ప్రతి మనిషి జీవితంలో కనబడుతూనే ఉన్నాయి. మరి ఈ లోకంలో ఉన్న వాటిని నమ్ముకున్నప్పుడు మీరు సిగ్గుపడరు అనే భరోసా ఎవరు ఇవ్వరు. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు నాయందు విశ్వాసం ఉంచితే నేను నిన్ను సిగ్గుపడనివ్వను అని ఆయన ఒక బలమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీవు ఏ పరిస్థితులను బట్టి అవమానకరమైన అనుభవాల్లో ఉన్నావో, ఏ సమస్యలను బట్టి నువ్వు నిందించబడుతూ అందరి చేత తృణీకారం అందుతూ సిగ్గుపడాల్సిన పరిస్థితులు నీ జీవితంలో ఉన్నాయో, ఈ మాటలు వింటున్న నీవు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే నిశ్చయముగా నా దేవుడు నువ్వు సిగ్గుపడుతున్న ఆ పరిస్థితులను బట్టి నిన్ను దేవుడు లేవనెత్తి గనపరచబోతూ ఉన్నాడు. నువ్వెక్కడైతే ఓటమి పాలైపోయి సిగ్గుపడుతూ తలదించుకున్నావో అక్కడే దేవుడు నిన్ను ఘనపరిచి రెట్టింపు ఆశీర్వాదాల చేత నా దేవుడు నిన్ను నింపబోతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో హన్నాను మనం జ్ఞాపకం చేసుకుంటే, హన్నా సంతానం లేక తన గొడ్రాలితనం చేత అనేక మంది చేత నిందించబడుతూ, హేళన చేయబడుతూ, అవమానపరచబడుతూ సిగ్గుపడాల్సిన పరిస్థితుల్లో తలదించుకొని ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో హన్నా దేవుణ్ణి ఆశ్రయించి, దేవుని మీద విశ్వాసం ఉంచి, దేవుని యందు నమ్మిక ఉంచి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిశ్చయముగా ఆమెను జ్ఞాపకం చేసుకుని ఆమెకు కలిగిన ఆ నిందల్లోంచి, అవమానాల్లోంచి ఆమెను లేవనెత్తాడు. ఎక్కడైతే అవమానపరచబడిందో అక్కడే రెట్టింపు ఘనతను దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆమె గర్భాన్ని తెరిచి చక్కటి బిడ్డను దేవుడు అనుగ్రహించాడు. ఆమె గర్భంలోంచి వచ్చిన ఆ బిడ్డ ద్వారా ఆమెకు ఘనత కలుగుతూ వచ్చింది. ఆ బిడ్డ కూడా ఎక్కడ సిగ్గుపడాల్సిన అవసరత లేకుండా దేవుడు ఘనముగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఆ బిడ్డను బట్టి ఆమె తలదించుకునే పరిస్థితులు రాకుండా, సిగ్గుపడాల్సిన పరిస్థితులు రాకుండా దేవుడు ఆ బిడ్డను ఆశీర్వాదకరంగా తన కనుల ఎదుట ఉంచుతూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు వాగ్దానము చేస్తే ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరుస్తాడు. మరి హన్నా జీవితంలో ప్రార్థన చేసినప్పుడు హన్నాకు కలిగిన ఆ నిందంతటిని తొలగించి సిగ్గుపడకుండా, తన బిడ్డ ద్వారా కూడా సిగ్గుపడనీయకుండా దేవుడు ఘనతను కలుగు చేస్తూ వచ్చాడు. మరి ఈ దినాన ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా నువ్వు ఏ పరిస్థితులను బట్టి సిగ్గుపడుతూ అవమానాల మధ్యలో, నిందల మధ్యలో, నిరాశల మధ్యలో ఉన్నావో ఆ పరిస్థితుల్లో నువ్వు దేవుని యందు పరిపూర్ణంగా విశ్వాసం ఉంచి దేవుని వైపు నువ్వు తిరగలిగితే నీ కలిగిన నిందలు, అవమానాలన్నిటినీ నా దేవుడు కొట్టివేసి రెట్టింపు ఘనతను నీకు దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఎటువంటి పరిస్థితుల మధ్యలో నువ్వు ఉన్నా దేవుడు నిన్నెక్కడా కూడా సిగ్గుపడనివ్వకుండా తన హస్తాలతో నిన్ను కాపాడబోతూ ఉన్నాడు. మరి ఆయన యందు నమ్మిక ఉంచి విశ్వాసంతో సాగిపోయే కృపను నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ దినం ఈ మాటలు విన్నని బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఎవరైతే నిందల మధ్యలో, అవమానాల మధ్యలో, కలిగిన బలహీనతల మధ్యలో, కలిగిన సమస్యల మధ్యలో సిగ్గుపడుతూ అనేకుల ఎదుట తలదించుకుంటున్న పరిస్థితులు ఉన్నాయో నీ బిడ్డలను ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎటువంటి పరిస్థితులైనా నీ బిడ్డలు నీ వైపు తిరిగి నీ యందు విశ్వాసముంచి నిన్ను ఆశ్రయిస్తూ ఉండగానే నీ బిడ్డలను ఘనతకు వారసులుగా మీరు మార్చండి. ఎక్కడ అవమానపరచబడుతున్నారో అక్కడే రెట్టింపు ఘనతను నీ బిడ్డలకు దయచేయండి. సిగ్గుపడనివ్వకుండా నీ బిడ్డలకు కలిగిన ప్రతి పరిస్థితుల్లోంచి నీ బిడ్డను లేవనెత్తి ప్రతి బిడ్డను ఆశీర్వదించి ఒక ఉన్నతమైన దీవెన చేత నడిపించి నీ బిడ్డల్ని పేరు పేరున దీవించమని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.